రాబోయే నలభై ఎనిమిది గంటల్లో Vruchhikarashi వారికి దేవుడు అతిపెద్ద శిక్ష వేయబోతున్నాడు. మరి ఈ సమయంలో వీరికి ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయి, వీరికి కలగబోయే శుభ అశుభాలేంటి అనే వివరాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక ఈ రాశి వారికి మరో నలభై ఎనిమిది గంటల్లో ఖచ్చితంగా ఇలాగే జరుగుతుంది. దేవుడే అతిపెద్ద శిక్ష వేయబోతున్నాడు. ఇక ఈ రాశి వారికి కోపం వచ్చిందంటే చాలు వీరు భయంకరంగా మారిపోతారు. అనుకున్న పనిలో శ్రద్ధ పెట్టి చేస్తారు. విజయం కలగకపోతే బాధపడుతూ ఉంటారు. ఇక అహంకారం కొన్ని విషయాల్లో వీరికి అనర్థాలకు కూడా మూలం. ఎవరైనా సరే సలహా ఇచ్చినా సూచన చెప్పినా సరే అస్సలు కూడా వీరికి నచ్చదు. కోపం చల్లారే వరకు కూడా ఒంటరిగా ఉంటారు. ఈ రాశి వారిని పలకరించడానికి ఎదుటి వ్యక్తులకు కొంచెం గుండె గుబులుగా ఉంటుంది. అమ్మో అనుకునే విధంగా వీళ్ళ యొక్క ఆహార్యం అనేది ఉంటుంది. వీరి మాట తీరు అనేది ఉంటుంది. ఇక ఈ రాశి వారిని అందువల్లే చూసినప్పుడల్లా చాలామందికి కూడా భయం వేస్తూ ఉంటుంది. ఎదుటివారు వీరితో మాట్లాడాలంటేనే కొంచెం ఎక్కువగానే భయపడతారని చెప్పాలి. అయితే వీరి యొక్క జీవితంలో ఒక ముఖ్య మలుపు అయితే తిరగబోతుంది. ఒక వ్యక్తి కారణంగా ఇదంతా కూడా జరుగుతుంది. కోపంగా ఉండేవారితో మీరు కాస్త అప్రమత్తంగా ఉండాలి. అందరిపై ఆధిపత్యం చలాయించాలనే తత్వంతో వీరు ఉంటారు. చాలా స్నేహపూర్వకమైన స్వభావం కూడా వీరికి ఉంటుంది. అందరితో సమానమైన దృష్టితో ఉంటారు. అందరినీ ఒకేలాగా చూస్తారు. ప్రశాంతంగా ఉంటారు. ఇక ఆధ్యాత్మిక పరంగా భగవంతునికి దగ్గరగా ఉండే ప్రయత్నం అయితే చేయండి. కష్టం మనుషులకి చెబితే చులకన అవుతారు. భగవంతునికి చెప్తే భగవంతుడే మనల్ని కాపాడతాడు. ఇక ఏదో ఒక రూపంలో ఒక వ్యక్తిని మన జీవితంలోకైతే పంపిస్తాడు. వారు చేసే సహాయం మనల్ని కష్టాల నుంచి బయటకు పడేస్తుంది. ఇక నిత్యం యోగా ధ్యానం చేయడం, సాత్వికమైన మనసుతో ఆలోచనలు చేయడం, ఇక భగవంతుని యొక్క నామస్మరణ నిత్యం కూడా చేసుకోండి. మీకున్న కష్టాలన్నీ కూడా దూరమైపోతాయి. ఇక ఆ యొక్క పని ఒత్తిడి వల్ల మీలో ఉన్న నీరసం, అలసట అంతా కూడా తొలగిపోతుంది. కొంతమంది శత్రువులు మీపై పగబట్టి మిమ్మల్ని ఉద్దేశించి ఏదో ఒక రూపంలో ఒక మాట అనడం, నిందించడం కావచ్చు, మిమ్మల్ని రెచ్చగొట్టి విధ్వంసం సృష్టించేలాగా చేయడం కూడా కావచ్చు, మిమ్మల్ని కించపరిచే విధంగా సమాజంలో దెబ్బతీసే విధంగా కూడా ఇలా ఏదో ఒకటి మాట్లాడి మీ యొక్క పతనాన్ని అయితే వారు కోరుకుంటున్నారు. కాబట్టి అలాంటి వారికి అస్సలు కూడా మీరు లొంగొద్దు. వారు చెప్పేటటువంటి మాయ మాటలు ప్రతిదీ కూడా మీ బుర్రకి ఎక్కించుకోవద్దు. వారి ఎత్తులకు పై ఎత్తులు వేసే విధంగా మీరు ఉండాలి. సమాజంలో కూడా ముఖ్యంగా మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మనం జాగ్రత్తగా ఉంటున్నప్పటికీ కూడా మన చుట్టూ ఉన్న వారిలో మనకు తెలియకుండానే కొంతమంది మనల్ని మట్టి కల్పించేయాలని చూస్తూ ఉంటారు. ఇక వాళ్ళు ఇలా చేస్తున్నారు, ఇలా చెప్తున్నారు అని లేనిపోని విషయాల గురించి రెచ్చగొట్టే మాటలు మాట్లాడడం, అటువంటి వ్యాఖ్యలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ సమయంలో వారు ఈ ప్రయత్నాలు చేయవచ్చు. ఆ ప్రయత్నాల్ని తిప్పికొట్టే ప్రయత్నం అయితే మీరు చేయండి. లేదంటే వారు మీకు పెద్ద తలనొప్పిగా మారిపోతారు. వారే మీకు ఎక్కువగా ఇబ్బందులకు గురిచేస్తారు. వారు ఆడవారు కావచ్చు లేదా మగవారు కావచ్చు, మిమ్మల్ని మాటలతోనే హింసిస్తారు. హింసించేది వారు అని కూడా మీకు తెలియదు. ఎక్కడో ఏదో జరిగింది, అది మీ మూలంగానే జరిగిందని వారు అనుకుంటున్నారు. అలా మిమ్మల్ని వారు రెచ్చగొట్టి గొడవలు జరిగేలాగా వారు దారితీస్తారు. ఇక ఈ గొడవల విషయంలో మీరు అప్రమత్తంగా ఉండండి, కోపాన్ని తగ్గించుకోండి. అలాంటి వ్యక్తులను గుర్తించి మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి అతిపెద్ద ఒక శిక్షను భగవంతుడు మీకు వేశాడు. కాబట్టి ఇక దీని నుంచి బయటపడాలంటే ఖచ్చితంగా మీ ఇష్టదైవాన్ని ఆరాధించండి. అంతా కూడా మీకు శుభమే కలుగుతుంది.